ప్రతి ఏడాది పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించేందుకు ఐక్యరాజ్య సమితి నవంబర్ 19న ప్రపంచ టాయిలెట్ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఐక్యరాజ్య సమితి చెబుతున్న ప్రకారం ప్రపంచంలో భారతదేశం లాంటి దేశాలలో 350 కోట్ల మందికి ఇప్పటికీ మంచి పారిశుద్ధ్య అవకాశాలు లేవు. 41 కోట్ల మంది ఇంకా బహిరంగంగానే మల విసర్జన చేస్తున్నారు. దీనివల్ల ఎన్నో రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి. ఆరు బయట మల విసర్జన చేయడం వల్ల రకరకాల రోగాలు వ్యాప్తి చెంది ప్రాణాలు తీస్తున్నాయి. 21లో ప్రపంచ మరుగుదొడ్డి దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి తొలిసారి ప్రారంభించింది. ఆరుబయట మల విసర్జన కారణంగా ప్రజారోగ్యం, పర్యావరణం ప్రమాదంలో పడుతూ ఉండడాన్ని గమనించి దానిపై అవగాహన కల్పించేందుకే ఈ దినోత్సవాన్ని స్థాపించింది. పారిశుద్ధ్యం సరిగా లేకపోవడం వల్ల నీరు కలుషితం అవుతుంది. ఆరు బయట మల విసర్జన చేయడం వల్ల రకరకాల రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఈ రెండింటి వల్లే ప్రతిరోజూ ప్రపంచంలో 5 ఏళ్ల వయసు కంటే తక్కువ ఉన్న వయసు ఉన్న పిల్లలు 1000 మంది మరణిస్తున్నట్టు ఐక్యరాజ్యసమితి చెబుతోంది. వారందరి ప్రాణాలు కాపాడాలంటే పారిశుద్ధ్య రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఆరు బయట మల విసర్జన మానేయాలి. ఈ నేపథ్యంతోటే మన దేశంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించారు. 2014 నుండి ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో ఇంట్లోనే మరుగుదొడ్లను నిర్మించి ఇస్తున్నారు. లక్షల పబ్లిక్ టాయిలెట్లను కూడా నిర్మించారు. చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, పారిశుద్ధ్యానికి ఎక్కువ విలువనిద్దాం అనే నినాదంతో కొత్తపల్లి గ్రామ సచివాలయంలో సర్పంచ్ శివచంద్రారెడ్డి, వార్డ్ మెంబరైన ఆయన తనయుడు హర్షవర్ధన్ రెడ్డిలు ఈ వినూత్న కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్లేందుకు గ్రీన్ అంబాసిడర్లను అభినందిస్తూ సన్మానం చేశారు.